ఉత్తరాంధ్ర మారుమూల గిరిజన గ్రామం నుంచి కొండల్లో కోనల్లో నివసిస్తూ ఉన్న నేను ప్రపంచ స్థాయిలో ఉన్న ఈ కథల పోటీ ఫలితాలకి రావడం, అందులో బహుమతి అందుకోవడానికి రావడం, నా ముందు కథలు ఎన్ని రాశాను, అందులో కొన్నిటికి బహుమతి వచ్చాయి, కొన్ని అవార్డులు వచ్చాయి, అవన్నీ కాదు కానీ ఈ క్షణాలు మాత్రం చాలా ఉద్విగ్నతకు గురి చేస్తున్నాయి సార్. మారుమూల నేను రాసిన అక్షరాలకి ప్రపంచ స్థాయిలో గుర్తింపు దక్కిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్పిన మిలంతి ఒక గెడ్డ దాటలేకపోవడం, అంటే మా ఊర్లో సరిగ్గా నడవడానికి వీలు లేని దారి లేకపోవడం, ఇది ప్రపంచ స్థాయికి చర్చకు తీసుకొచ్చింది ఈ ముల్కనూరు సాహితీ పీఠం ద్వారా. కాబట్టి ఇది నిజంగా నాకు ప్రపంచ స్థాయి బహుమతి వచ్చిందని నేను ఫీల్ అవుతున్నాను. ఇక ఆ ఆనందాన్ని మళ్ళీ చెప్పినప్పుడు, నా కథా నేపథ్యం చెప్పినప్పుడు దీన్ని మర్చిపోతానేమో అని ముందు చెప్పాను సార్. నా కథా నేపథ్యం కంటే ముందు నా నేపథ్యం, నేను ఉపాధ్యాయుడిగా గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నాను. నేను పనిచేసేటువంటి స్కూళ్ళన్నీ కూడా దాదాపు కొండల పాదాల చెంతే ఉంటాయి, కొండల దిగువన కొండ పాదాల్లో ఉంటాయి. నడిచి వెళ్ళాలంటే అలాగనే బస్సు వెళ్ళగలిగేటువంటి పాఠశాలలు కూడా ఉన్నాయి. నేను బస్సు దిగి కొంత దూరం నడిచి వెళ్ళగలిగేటువంటి పాఠశాల ఒకటి ఉంది, అది మా ఊరికి దగ్గరలోనే. అక్కడ పట్టుకున్న ఒక సంఘటన ఈ కథ. అక్కడ మా ఊరు, మా స్కూల్ పక్కనే బస్సుకి కొంచెం నడిచి వెళ్ళాక కానీ బస్సు రాదు. అటువంటి స్కూల్లో పనిచేస్తున్నప్పుడు నాకు దొరికిన ఈ కథా వస్తువుని బహుశా 2-3 ఏళ్ళుగా రాస్తూ ఉన్నాను. అది సంతృప్తి లేక సంతృప్తి చెందకో అది కథగా బయటికి రాలేదు. కానీ కరెక్ట్గా ఒక మిత్రుడు నాకు పంపించాడు. నా మిత్రుడు, ఈ ప్రకటన మాకు రాదు సార్, అంటే తెలంగాణ దీంట్లో మాకు రాకపోవడం. ఒక మిత్రుడు వాట్సాప్లో వచ్చిన తర్వాత, జగదీష్ నువ్వు ఒకసారి దీనికి పంపించగలవేమో చూడు అంటే, అప్పటికి రెడీగా ఉంది కాబట్టి నిజానికి ఆ సమయం, ఆ మిత్రుడు నాకు పంపించిన సమయం చాలా విలువైంది, గొప్పదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు ఈ స్థాయి గుర్తింపు తెచ్చింది ఆ 2 క్షణాలే. అయితే అక్కడ ఒక గెడ్డ దాటలేక అవతలే ఉండిపోవడం అనేది సర్వసాధారణంగా జరిగేటువంటిది. మా స్కూల్కి సిగ్నల్ వస్తుంది, మేము ఎవరికైనా అంబులెన్స్ని రెడీ చేయాలని అంటే మాకే ఫోన్ చేస్తారు మీద ఉన్నవాళ్ళు, పలానా మాస్టర్ ఈ టైంకి ఉంటారు, పలానా మాస్టర్ నెంబర్ అయితే ఇక్కడ ఉంటుంది అని. మేము అక్కడ పిల్లల్ని పిలవడానికి కానీ మా గిరిజన సంబంధాలతో ఉండేటువంటి అన్ని చనువుతో మాకు ఫోన్ చేస్తూ ఉంటారు. అందులో క్రమంగా నేపథ్యంగానే మా స్కూల్ నుంచి నేను ఇంటికి చేరేసరికి కరెక్ట్గా మన చంద్రమండలం మీదకి అవతల దక్షిణ ధ్రువానికి అవతల వైపు చంద్రయాన్ అడుగుపెట్టిందని ప్రధానమంత్రి గారు ప్రకటన చేశారు. అందరం చప్పట్లు కొడుతున్నాం. కరెక్ట్గా అదే సమయానికి నా ఫోన్ మోగింది. ఫోన్ మోగి రిలాక్స్డ్గా ఉండి టీ తాగుతున్నాను. అప్పుడే ఫోన్ చేస్తున్నాను మా ఊరు నుంచి, అక్కడి నుంచి, ఆ గడ్డ స్కూల్ నుంచి, పాత స్కూల్ నాకు అది అప్పటికి. ఆ స్కూల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది ఏమంటే, గురువు నాకు ఫేవర్ చేయగలవా? ఏమిటి? మేము గడ్డ దాటుతూ వస్తున్నాము ఒక అమ్మాయిని పట్టుకొని, గడ్డ ఉంది, గడ్డ తగ్గాక అవతలకు వస్తాము, అంబులెన్స్ని అవన్నీ రెడీ చేయాలి, అవన్నీ అంబులెన్స్లు అవన్నీ నువ్వు ఫోన్ చేసి రెడీగా ఉంచాలి, వీలైతే నువ్వు కూడా రాగలవా? అది ఫోన్ సంభాషణ. ఈ కాంట్రడిక్షన్ అనేది భారతదేశం చంద్రమండలం దాటి దక్షిణ ధ్రువం వైపుకి వెళ్ళిపోయింది, మేము ఇంకా గెడ్డ దాటలేక అవతలే ఉండిపోయాం. ఇది నాకు చాలా డిస్టర్బ్ చేసింది. ఇది దీన్ని కథగా రాయాలి, దీన్ని కథగా చేయాలని ప్రయత్నిస్తూ వస్తూ ఉన్న క్రమమే ఈ కథ. అయితే మిలంతి అన్నట్టుగా ఇందాక సార్ అడిగినట్టుగా గతంలో గ్రూప్లో కూడా చెప్పలేదు, మిలంతి అంటే అర్థం ఉంది సార్ మా భాషలో. మా భాష అని ఎందుకన్నానంటే మీ అందరికీ ఇలా చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. నేను ఆదివాసీని, నేను రాస్తున్న జీవితం ఆదివాసీ కథలు. అందుకని ఈ నేపథ్యం మిలంతి అంటే ఒక పెళ్లి కాని పడుచు పిల్ల అని అర్థం. పెళ్లి కాని పడుచు పిల్ల అని అర్థం మిలంతి అంటే. పెళ్ళి అయిపోతే అమ్మాయిని మిలంతి అని అనరు, కానీ నేను మిలంతి అనే పేరునే ఒక పేరుగా తీసుకొని రాసుకున్నాను అనుకోండి. ఆ అమ్మాయి నిజంగా అందంగా ఉంటుంది. మా ఊర్లో ఒక అమ్మాయికి అంటే ఇది ఇంకో కథ, ఇది దీనికి సంబంధించింది కాదు, ఇది ఇంకో సంఘటన. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంటుందంటే మా స్నేహితుడి చెల్లి ఎంత అందంగా ఉంటుందంటే ఎప్పుడు మాట్లాడుతూ ఉంటుంది, ఎప్పుడు పని చేస్తూ ఉంటుంది, ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది. దాంతో మాట్లాడాలంటే మనం నడిచి వెళ్తూ ఉండాలి, లేకపోతే పరిగెడుతూ ఉండాలి, లేకపోతే ఆ అమ్మాయితో పని చేస్తూ ఉండాలి తప్ప ఆ అమ్మాయి మాకు దొరకదు. కథా రచయితగా కథల కోసం, క్యారెక్టరైజేషన్ కోసం, డైలాగ్స్ కోసం, లేకపోతే నేను వెంట పడుతూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను, వెళ్తూ ఉంటాను. సాధారణంగా నాలాంటి ఇలా కనబడుతున్న గురువు మాస్టర్ కనబడిచారంటే మాట్లాడరు, దగ్గరికి రారు, అంతర్ముఖులం మేము. అంటే చదువుకోలేని నాలాంటి కొంతమంది ఉన్నారనుకోండి, వాళ్ళు మాతో మీరు ప్యాంటు షర్ట్ వేసుకొని మా ఊరు వస్తే మీతో ఎవరు మాట్లాడరు, తెల్ల బట్టలు వేసుకొని కారులో వస్తే మీతో ఎవరితో మాట్లాడే ఇది ఉండదు. కానీ ఆ అమ్మాయితో పరిచయం చేసుకొని మాట్లాడాలంటే ఆ అమ్మాయితో పాటుగా నడిచి వెళ్ళాలి. అలాంటి క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్కి ఈ సంఘటనని కలిపి ఒక దాటలేని కలగా, అంటే నిజం కాలేని కలగా చెప్పడే ప్రయత్నం చేశాను. అది నిజంగా నాకు ఈ బహుమతి రూపంలో నాకు ఇట్లా ఇలా నిలబడడం నాకు చాలా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. నేనైతే మళ్ళీ ఈ సందర్భంగా మళ్ళీ వాగ్దానం అంటే మాట ఇస్తున్నాను సార్, వాగ్దానం అని పెద్ద మాట అనలేము కానీ శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా ఆదివాసీలందరి తరపున.
ఎందుకంటే ఆదివాసీల ఒక కళని లేదా ఒక ఆశని, ఆకాంక్షని ప్రపంచవ్యాప్తం చేయగలిగేటువంటి ఒక డయాస్ ఇచ్చింది ముల్కనూరు సాహితీ వేదిక. అందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ నాకు ఒక మైక్ ఇలా దొరికింది, నాకు అవకాశం దొరికినందుకు, నా బాధ ఏదో చెప్పుకోవడానికి, ప్రపంచానికి తెలియచేయడానికి ఇలాంటి సందర్భం ఒకటి దొరికిందని నిజంగా ఆనందిస్తూ.